చప్పట్లు కొడదాం. పాస్టర్ గారికి చిన్న సన్మానం చాలు. చప్పట్లు కొడదాం అందరూ. అదేవిధంగా మరి నిన్నటి దినాన్న సెలెక్ట్ చేసుకున్నారు. అలాగే ఈరోజు మన క్రిస్మస్ అండ్ బర్త్డే రెండు కలిపి పాస్టర్ గారికి చేస్తూ ఉన్నాము. అందరూ చప్పట్లు కొడదాం. దేవుని సేవకుల్ని మనం ఎప్పుడైతే ఘనపరుస్తామో అది మనకి ఆశీర్వాదకరం. సో ప్రార్థన చేద్దాం. ప్రార్థన పాస్టర్ ప్రభాకర్ గారు ప్రార్థన చేస్తుండగా మరి దేవుని
ప్రార్థన చేద్దాం. అందరు తల వంచి ప్రార్థనలు ఏకీభవించండి. రవిబాబు గారు ఈ యొక్క క్రిస్మస్ ఆహ్వానాన్ని పంచుకొనటానికి వారు వచ్చి ఉన్నారు. ఈరోజు వారి యొక్క పుట్టినరోజు, అలాగే క్రిస్మస్ సందర్భం బట్టి ప్రార్థన చేద్దాం. దయచేసి అందరి తలలు వంచి ప్రార్థన ఏకీభవించండి. సకల ఆశీర్వాదములకు కారణ సంభూతుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసయ్య, నీ యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రములు నాయనా. ఈ యొక్క సమయమందు ప్రభా ఎంతవరకును గొప్ప కార్యాన్ని ప్రభా తండ్రి మీరు జరిగించారు. తండ్రి మీరు మహిమ తెచ్చుకున్నారు. బిడ్డలను దీవించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రభా ఇదిగోనాయన ఈ యొక్క సమయమందు ప్రభా తండ్రి ప్రియులు విలువైనటువంటి వర్తమానాన్ని అందించటానికి వచ్చినటువంటి ప్రియ దాసులు రవిబాబు గారిని బట్టి నాయన ప్రార్థిస్తూ ఉంటున్నాము. వారి యొక్క జన్మదినపు వేడుకను కూడా నాయన సందర్భముగా తండ్రి జరిగించుకునటానికి నీవిచ్చినటువంటి కృపను బట్టి ప్రభు మీకు వందనాలు, స్తోత్రాలు. వారు చేస్తున్న గొప్ప పరిచర్యను బట్టి నాయన మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. వారి ద్వారా అనేక మంది ఆత్మల రక్షణార్థమై ప్రభా తండ్రి వారిని ఎంతగానో ప్రభా బలముగా ఒక శక్తిగా ప్రభా తండ్రి వాడుకునిచున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రభా విలువైనటువంటి మాటల ద్వారా పరిశుద్ధాత్మ శక్తిని ప్రభు తండ్రి వారికి దయచేసి ముందుకు నడిపించండి.
మా ప్రభు ఇదిగోనైనా యొక్క సమయంలో క్రిస్మస్ కేకును ప్రభు కట్ చేస్తూ ఉంటూ ఉండగానైనా తండ్రి మీ యొక్క పరిశుద్ధాత్మతో ప్రభు తండ్రి కేకు ఏ విధముగా మధురముగా ఉంటుందో, తీపిదాయకముగా ఉంటుందో, అందముగా ఉంటుందో తండ్రి నీ యొక్క బిడ్డల యొక్క జీవితాలు కూడా అంత మధురముగా ఉండాలని తండ్రి తీపికరమైనటువంటి జ్ఞప్తికలు ప్రభు తండ్రి వారి హృదయాలలో ప్రభు నాటింపబడాలని ప్రభు మీరు గొప్ప వెలుగుగా ప్రభు తండ్రి లోకానికి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా నైనా మీరు రక్షించుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రభు ఇదిగోనైనా ఇంతవరకును కార్యక్రమాన్ని నడిపించినటువంటి బిడ్డల పక్షంగాను మా ప్రభు ఇదిగోనైనా ఈ యొక్క తండ్రి ఈ మినిస్ట్రీని ప్రభు తండ్రి లెమ్ము తేల్చరి లెమ్ము నీకు వెలుగు వచ్చి ఉన్నది అనేటువంటి తండ్రి ఇదిగోనైనా పరిశుద్ధాత్మతో ప్రభు ప్రేరణతో ప్రభు వారికి ఒక నామకరణాన్ని ఇచ్చి ప్రభు తండ్రి ఇందుకు ముందుకు నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. మా ప్రభు ఇదిగోనైనా సంపత్ గారికి కూడా ప్రార్థిస్తూ ఉంటున్నాము. వారిని వారి పరిచర్యను కూడా బహుగా ఆశీర్వదించి మహిమపరిచి దీవించమని, ఇంకా ముందుకు కొనసాగట కృప దయచేయమని, ఇంకా జరగవలసినటువంటి కార్యక్రమం అంతటిలోనైనా తోడుగా ఉండి నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామములో అడుగుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన పాస్టర్కి మరి పాస్టర్ కూడా ఈ పరిచర్యలో మరి సపోర్ట్గా ఉంటూ మరి వస్తూ ఉన్నారు. పాస్టర్ గారిని బట్టి కూడా వందనాలు. ఈ సమయంలో మరి కేక్ కట్ చేయవలసిందిగా పాస్టర్ గారిని.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ఈ కేక్ కట్ చేస్తున్నాం.
సమయంలో జెన్సీ జెరూసా బ్రదర్స్.